నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఈసారి ఏపీ ఎన్నికల్లో తూర్పుగోదావరి జిల్లా ఫలితాలు కీలకం కానున్నాయి. జిల్లాలో TDP, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు అధిక స్థానాలు గెలిస్తే రాబోయేది ఆ ప్రభుత్వమే అంటున్నారు. గతంలోనూ ఉభయ గోదావరి జిల్లాలు రాష్ట్ర రాజకీయాలను శాసించాయి. రెండు జిల్లాల్లో కలిపి 34 అసెంబ్లీ సీట్లున్నాయి. రానున్న ఎన్నికల్లో మరోసారి రాజానగరం నుంచి వైసీపీ తరఫున జక్కంపూడి రాజా బరిలో నిలిచారు. జక్కంపూడి రాజా తన తండ్రి అడుగుజాడల్లో రాజకీయాల్లోకి వచ్చి వైసీపీలో చేరి రాష్ట్ర YSRCP యువజన విభాగం అధ్యక్షుడిగా పనిచేశారు. ఆయన 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో తొలిసారిగా రాజానగరం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి తన సమీప ప్రత్యర్థి TDP అభ్యర్థి పెందుర్తి వెంకటేష్ పైన 31,772 ఓట్ల మెజారిటీతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు. అనంతరం సీఎం జక్కంపూడి రాజాను ఆంధ్రప్రదేశ్ కాపు కార్పొరేషన్ చైర్మన్గా నియమించారు. జగన్పై ఎలాంటి విమర్శలు వచ్చినా జక్కంపూడి రాజా కౌంటర్ వేస్తారు. ఈసారి గెలుపు తనదే అనే ధీమాతో ఉన్నారు రాజా. వైసీపీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా పైన TDP, జనసేన, బీజేపీ కూటమి తరపున జనసేన అభ్యర్థి బలరామకృష్ణ పోటీ పడుతున్నారు. 5 ఏళ్ల కాలంలో నియోజకవర్గ అభివృద్ధికి రాజా చేసింది ఏం లేదంటున్నారు ఓటర్లు. సొంత సామాజిక వర్గాన్ని కూడా పెద్దగా పట్టించుకోలేదనే అసంతృప్తి జనంలో ఉంది. రాజానగరంలో ప్రభుత్వ జూనియర్ కాలేజ్ లేదు. దీంతో 10th pass అయిన తర్వాత ఇంటర్మీడియట్ చదవాలంటే ఈ మండలానికి చెందిన విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. రాజానగరం నియోజకవర్గంలో మండల కేంద్రంలో ఉన్న ఆసుపత్రిలో సరైన వసతులు లేవు. తీవ్ర ఆరోగ్య సమస్యలు వస్తే రాజానగరం సమీపంలో ఉన్న ఓ వైద్య కళాశాలకు చెందిన ఆసుపత్రికి వెళ్ళాలి, లేదా రాజమండ్రి వెళ్లాల్సిందే. ఈసారి ప్రత్యర్థి బత్తుల రామకృష్ణ సొంత సామాజిక వర్గం కావడం రాజాకు కొంత మైనస్ అంటున్నారు. రాజానగరం నియోజకవర్గంలో 2009, 2014 ఎన్నికల్లో ఇక్కడి నుంచి TDP అభ్యర్థి పెందుర్తి వెంకటేష్ గెలుపొందారు. ఈసారి కూటమి అభ్యర్థి బత్తుల బలరామకృష్ణకు సామాజిక వర్గ సమీకరణాలు కలిసి రానున్నాయి. ఒకవైపు TDP మద్దతు ఉండటం జనసేనకు ప్లస్ అని చెప్పుకోవచ్చు. ప్రజలందరికీ అందుబాటులో ఉండే నాయకుడిగా గుర్తింపు పొందారు. ప్రభుత్వ వ్యతిరేకత జనసేన అభ్యర్థికి అనుకూలంగా ఉంటుందంటున్నారు. మరోవైపు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నారు. ఈ ప్రభావం ఈ నియోజకవర్గంపై పడుతుందని అంటున్నారు. కూటమి తరపున పోటీ చేస్తుండటంతో TDP క్యాడర్ పూర్తి స్థాయిలో సహకరిస్తే ఇక్కడ జనసేనకు గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. రాజానగరంలో కాపు, కమ్మ కులస్తుల మధ్య పోటీ ఉంటుంది. కులాల వారీగా చూస్తే ఇక్కడ కాపులే అత్యధికంగా ఉంటారు. వారి తర్వాత శెట్టిబల్జా, గౌడ, ఎస్సీ, మాల, కమ్మ ఓటర్లు ఉంటారు. ఇక్కడ 3 సార్లు ఎన్నికలు జరిగితే 2 సార్లు TDP యే గెలిచింది. ఒకసారి జక్కంపూడి రాజా గెలిచారు. రాజకీయంగా కమ్మ కులస్తులకు మాదిగ ఓటర్లు మెజార్టీ మద్దతు ఉంటుంది. కాపులకు తూర్పు కాపు, ఎస్సీలు మద్దతుగా ఉంటారు. 2009లో ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థి పోటీ చేస్తే 27% ఓట్లు లభించాయి. 2019లో జనసేన కాపు అభ్యర్థిని బరిలో దింపితే 12% ఓట్లు వచ్చాయి. బీజేపీకి కొద్దిగా ఓటు శాతం ఉంది. TDP, బీజేపీ, జనసేన ఓట్లతో బత్తుల బలరామకృష్ణ గెలుస్తారని సర్వేలు చెప్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.